N today news కి స్వాగతం.
నేత్రపర్వంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. చాట్రాయి మండలం కోటపాడు శివాలయం ప్రాంగణంలో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణ కార్యక్రమం బుధవారం రాత్రి నేత్రపర్వంగా సాగింది. ఆలయ అర్చకులు కుమ్మరికుంట భాస్కర్రావు నేతృత్వంలో రామాచారి పేటేటి గణేష్ ఆధ్వర్యంలో వేద మంత్రాలు మంగళ వాయిద్యాల మధ్య శాస్త్రోక్తంగా కళ్యాణ తంతు కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణ కార్యక్రమానికి ఉత్సవమూర్తులను అందజేసిన దాతలు మద్దిరాల సత్యనారాయణ మారేశ్వరి దంపతులను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సత్కరించారు. కళ్యాణ కార్యక్రమంలో అత్యధిక మంది భక్తులు పాల్గొన్నారు. భక్తులకు కళ్యాణపు అక్షంతలను తీర్థప్రసాదాలను అందజేశారు.
దిశ ఏదైనా కావచ్చు. ఆ మూడో పుష్పం ఆ యొక్క కనపడే నిజ పుష్పం మాత్రం వాడిపోతుంది. మిగతా రెండు పుష్పాలు మనకి ఉత్తరోత్తర జీవితంలో ఉపయోగపడతాయి. కాబట్టి మూడు రకాల పుష్పాలు పెట్టే ప్రయత్నం చేయండి. ఓం గణపతయే నమః ఏమంటారు? ఓం అనుకుంటూ పెడుతూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్షాయ నమః, ఓం విరాట్ రూపాయ నమః, ఓం జగన్మయాయ నమః, ఓం జ్యోతిర్మయాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం జగద్గురవే నమః. ఓం గంటలు అనేది కాదు, ఎన్ని సెకండ్లు మీరు స్వామివారి మీద మీ మనస్సు నిలపగలిగారన్నది మాత్రమే మీ ఖాతాలో జమ చేయబడుతుంది. కాబట్టి దాన్ని మనోపుష్పం అంటారు, మనసుతో వేయగలిగితే. రెండోది నామపుష్పం. ఏ భగవంతుని అర్చన జరిగితే ఖచ్చితంగా ఆ భగవంతుని తలుచుకుంటూ వేయాలట. ఇప్పుడు మనం చేసే పూజ అంటే అమ్మవారి పూజగా అంటున్నారా? ఏం పూజ చేస్తున్నాం? జలధర ధవళిత చంద్రం ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం తను తమ విషధర శూల కపాలం హర హర శివ శివ గణపతి మభయం భూషిత నానా గణపతితం తత్తన్మయనత్రయవర నాగ విభూషిత నానా గణపతితం తత్తన్నానా గణపతితం. వేస్తున్నాడు స్వామి దగ్గర మహాగణపతి మావాహయామి స్థాపయామి పూజయామి. హరిద్రా గణపతి మావాహయామి స్థాపయామి స్థాపయామి పూజ. ప్రధాన మూర్తి దేవతావాహన పూజాఖ్యం కరిష్యే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర నమస్కారం చేస్తూ ఉండండి. షడారణం కుంకుమ ధ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తయంద్రశ్చాగ్న్యశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శుభ సమయే సావధాన లక్ష్మీనారాయణాభ్యాం సావధాన ఉమామహేశ్వరాభ్యాం సావధాన. సుముహూర్తమస్తు గృహ్ణంతు సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు.
భూత్వా సమగ్రే సుప్రదాయకం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే
పాప కూర్చోం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు సుముహూర్తస్తు మే ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం ఏ ఏ గ్రహాः అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సుప్రతిష్ఠితమస్తు.
ఆ.
శ్రీకాళీ శాంకరీ లోకాభయంకరీ శ్రీచండికాంబ శ్రీ శంభురాణివమ్మ శ్రీ గౌరియమ్మ శ్రీకాళీ శాంకరీ లోకాభయం సావిత్రివమ్మ గాయత్రి వండికాంబ నీకు జయమంగళారతి నిత్య కళ్యాణివమ్మ కాత్యాయనమ్మ కనకపు బొమ్మ నిత్య కళ్యాణ వేదో లక్ష్మీ మనపగా మృతస్య వరెణ్యం భగవదంగావో దాస్య స్వాతంత్ర్యం దీపే లోకత్వా భాగ్యవంతం శ్రియం. జయ నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర. జయ సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారికి.